ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము నలభై ఐదో అధ్యాయము పదవ వచనం. కుమారి, ఆలోచించుము, చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటి వారిని మరువుము. ప్రభునందు ప్రియులారా, మరి ఈ కీర్తనను ప్రేమను గూర్చిన కీర్తనగా ఈ కీర్తనను కోరాహు కుమారులు రచించినారు. ఇక్కడ మనం చూసినట్లయితే పరలోకపు రాజుతో మరి ఉండుటకు ఆయనతో తృప్తికరమైన జీవితమును, వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండుటకు మరి సంఘము క్రీస్తుకు వధువుగా వర్ణించబడినది. రాజుతో కూడా మనం ఉండునట్లు మనం మనతో ఉన్న సంబంధాలను వదులుకోవాలని మరి ఇక్కడ వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. అందుకే మరి ఆదికాండం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, యెహోవా నీవు లేచి నీ దేశమును నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఈ మాట అబ్రహాముతోని మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము, నీవు లేచి నీ దేశమును, నీ బంధువులను, నీ తండ్రి ఇంటి వారిని అందరిని వదిలిపెట్టేసేయి. అందరిని వదిలిపెట్టేసి నేను నీకు చూపించు జీవితాన్ని, నేను నీకు చూపించు దేశమునకు నువ్వు వెళ్ళమన్నాడు. మరి అబ్రహాము, నేను ఎక్కడికి వెళ్ళాలి, మరి ఏ ప్రాంతానికి నన్ను నడిపిస్తున్నావు అని ఒక ప్రశ్న ఆయన దేవుణ్ణి అడగలేదు. ప్రభునందు ప్రియులారా, మన రాజుతో మనం ఉండునట్లుగా ఆయన ఆయనతో మనం ఉండాలంటే మనం అందరినీ వదిలిపెట్టాలి. మన పాత జీవితాన్ని మర మరచి గతంలో మనం ఏమై ఉన్నామో, గతంలో నువ్వేమై ఉన్నావో దాన్ని విడిచిపెట్టి నీ రాజుతో నీవు ఉండునట్లుగా నీవు ఆయన కొరకు బయలుదేరాలి. అందుకే అబ్రహాంతో నీ ప్రదేశంను వదులు, నీ దేశమును వదులు, నీ తండ్రి ఇంటి నుండి వదులు, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, మనకైతే అందరు కావాలి.
స్నేహితులు కావాలి, బంధువులు కావాలి, ప్రియులు కావాలి, అందరూ కావాలి. వాళ్ళందరూ లేకుంటే మనకు జీవితము ఉండనే ఉండదు. మన పరలోకపు రాజుతో మనం ఉండాలి అని అంటే వీరందరూ వీరందరినీ మనం వదిలిపెట్టి రావాలి. ఎందుకు వీళ్ళందరినీ వదిలిపెట్టి రావాలి అని అంటే, వీరందరూ ఉంటే నిన్ను దేవుడితోని సహవాసం చేయనియరు. దేవుడితో నువ్వు సహవాసం చేయాలి అని అంటే వీరందరినీ నువ్వు వదిలిపెట్టాలి. కాబట్టి అబ్రహామును పిలిచినాడు, నీవు నీ తండ్రి ఇంటి నుండి, నీ దేశం నుండి, నీ దేశమును వదిలిపెట్టి నీవు నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనము గమనించినట్లయితే ఒక స్త్రీ మరి ఒకరిని ప్రేమించినట్లే ప్రేమించింది అని అనుకుంటే ఆమె ఏం చేస్తుంది? ప్రేమించిన తన ప్రియుడి కోసము కన్న తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, తనకు ప్రియమైన ప్రతి ఒక్కరిని వదిలిపెట్టి ఆమె వెళ్ళిపోతూ ఉన్నది. ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఉన్న సంబంధాన్ని తను వదిలిపెట్టేసి తను ప్రేమించిన ప్రియునితోని ఆమె వెళ్ళిపోతూ ఉన్నది. ఎందుకు అంటే తన ప్రియుడితోని ఆనందంగా సంతోషంగా జీవించడానికి, తన ప్రియుడితోనే ఆనందము ఉన్నదని ఆమె గమనించింది కాబట్టి తను ప్రేమించిన ప్రియుడితోనే ఆమె వెళ్ళిపోతూ ఉన్నది. ఈ లోకంలో మరి ప్రేమించిన ప్రియురాలు తన ప్రియుడి కోసం వెళ్ళిపోతా అంటే మనల్ని ప్రేమించే మన ప్రియుడి కోసం మనము మరి వీళ్ళని వదిలిపెట్టలేమా? ప్రియులారా, మరి మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఏడవ వచనం మనం చూసినట్లయితే, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదంటా ఉన్నాడు. మనము మన రాజు కంటే ఎక్కువగా మనము తండ్రినైనను తల్లినైనను మనము ప్రేమిస్తే మనం ఆయన వారం కాదంట. కుమార్తెనైనను కుమారునైనను ఆయన కంటే ఎక్కువ మనం ప్రేమిస్తే ఆయనకు మనము పాత్రులము కాము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుణ్ణి మనం కోరుకుంటూ ఉంటాం, అట్లాగనే మన బంధువులను మనం ప్రియులను కూడా మనం కోరుకుంటూ ఉంటాం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం మనం చూసినట్లయితే, ఎవ నా యొద్దకు వచ్చి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను తన ప్రాణముతో సహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని చెప్తా ఉన్నాడు. ఏంటంట, తన శిష్యులతోని ఎందుకు పోలుస్తా ఉన్నాడంటే, తన యొక్క శిష్యులు తన వారికి ఉన్న సమస్తాన్ని వదిలిపెట్టి ఆయనను వెంబడించినారు. ఆయనే సమస్తము అని ఆయనను వెంబడించినారు కాబట్టి ఆయన తన శిష్యులతోని పోలుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనమును దేవుణ్ణి వెంబడించాలి అంటే మనకున్న సమస్తాన్ని మనము వదిలిపెట్టాలి. అందుకే మనము ప్రతి ఒక్క సేవకుని మనం గమనించినట్లయితే సేవకుల కుటుంబాలలో ఎక్కువ బంధుమిత్రులకు ఇంపార్టెన్స్ ఇయ్యరు. ఉంటారు కావచ్చు, కానీ బంధుమిత్రులకు, ప్రియులకు ఇంపార్టెన్స్ ఇయ్యరు. ఎందుకంటే వారు చేస్తున్న సేవకు మరి వారు ఏమైనా భంగం కలిగించవచ్చు, లేకపోతే ఆటంకంగా ఉండొచ్చు. వారి పరిచర్యలో వారు ఎక్కువ సమయం సంఘముతోనూ దేవునితోనూ వారు గడుపుతూ ఉంటా ఉంటారు. ఈ చుట్టూ ఉన్న బంధాలతోని, చుట్టూ ఉన్న ప్రియులతోని, బంధువులతోని వారు ఎక్కువ సమయాన్ని కేటాయించరు. ఎందుకంటే మన యొక్క బంధువులు, మన యొక్క చుట్టూ ఉన్న ప్రియులు వారితోని సమయం గడపడానికి కాదు, మన దేవుడితోని మనం సమయం గడపడానికి దేవుడు మనల్ని మరి పుట్టించినాడు. కాబట్టి ప్రియులారా, మన స్వజనమును మనం వదలాలి, మన ప్రియులను మనం వదలాలి, మన కుమార్తెలను మనం వదలాలి, మన కుమారులను మనం వదలాలి. తనకంటే ఎక్కువగా మనం ఎవరినైతే ప్రేమిస్తామో ఆయనకు మనము పాత్రలం కామని మరి వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మత్తయి సువార్త మరి పన్నెండవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై వరకు చూస్తే, ఒక సందర్భంలో యేసు ప్రభు జనసమూహంతో మాట్లాడుతుంటుండగా తల్లియు తన సహోదరులు వచ్చినప్పుడు అక్కడ ఉన్నవారు చెప్తా ఉంటారు, అయ్యా నీ తల్లియు నీ సహోదరులు వచ్చినారంటే, ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి అని అంటే, ఇగో నాతో కూడా ఉన్నవారు మీరే, మీరే నా సహోదరులు, మీరే నా తల్లి అని వారితో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, దేవుని కొరకు ఎవరైతే మరి నిలబడతారో, దేవుని కొరకు సమస్తమును విడిచి ఆయనను వెంబడిస్తారో ఆయననే ఆయన తల్లి, ఆయన తండ్రి అని యేసుప్రభుల వారు చెప్తా ఉన్నారు. మనం మన రాజును ప్రేమించకపోతే మన హృదయంలో ఆయనకు చోటు లేదు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయనకు మనం కావాలి. ఆయన ఆయన మన మీద పెంచుకున్న ప్రేమకు తగిన రీతిగా మనము ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. మన ప్రేమ స్వచ్ఛమైనదై ఉండాలి. మన ప్రియుడు, మన పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు స్వచ్ఛమైన ప్రేమను కలిగి మనము ఉండాలి. ఆయన ప్రేమ స్వచ్ఛమైనది, ఆయన ప్రేమ యథార్థమైనది, ఆయన ప్రేమలో కపటము లేదు, స్వార్థము లేదు. అందుకే అబ్రహాము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదో వచనంలో చూసినట్లయితే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచున్నానని వాక్యం సెలవిస్తాను. అబ్రహాము మరి ఈ లోకయాత్రలో ఉన్నప్పుడు ఈ లోకము శాశ్వతము కాదని తెలిసి పునాదులు గల ఆ పట్టణము కొరకు దేవుడు ఎక్కడైతే పునాదికి శిల్పి నిర్మాణకారకుడైన ఆ పట్టణంలో ఉండాలని అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, విశ్వాసులమైన మనము మన మనము నివసించదగిన స్థలము ఈ లోకము కాదని తెలుసుకొని మన రాజు మన ప్రియుని కొరకు, మన మన పెళ్లి కుమారుని కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి. అందరినీ వదిలిపెట్టి ప్రియుడితో పరలోకములో ఉండాలని రారాజు కోరుతా ఉన్నాడు. కాబట్టి నీ స్వజనమును నీ స్వజనమును నీ తండ్రి ఇంటి వారిని, నీ దేశమును నువ్వు వదిలిపెట్టి రావాలి. ప్రియులారా, ఈ సందర్భంలో మరి ఒక వాక్యము గుర్తు చేస్తాను. రూతు గ్రంథం చూస్తే అందరు చనిపోతారు. నయోమి తన అత్త, రూతు ఇద్దరే ఉంటా ఉంటారు. అయితే రూతు తన అత్తతో మాట్లాడుతూ ఉన్నది, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నీ ఊరే నా ఊరు, నీ దేవుడే నా దేవుడు. ప్రభునందు ప్రియులరా, ఎంత కమిట్మెంట్. తన అత్తను తను వదిలిపెట్టి వెళ్ళిపోలేదు, కానీ నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని మరి రూతు నయోమితోని ఒక కమిట్మెంట్ చేసుకుంటా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మనం కూడా ఒక కమిట్మెంట్ దేవునితో చేసుకోవాలి. దేవా, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నీ కొరకు నేను జీవిస్తాను, నీ రాకడ కొరకు నేను ఎదురు చూస్తుంటాను, నా ప్రియుడవు నీవే అని మన రాజు కొరకు ఎదురు చూస్తూ ఈ లోకబంధాలన్నిటినీ మనం తెంచుకొని మనం ఆయన కొరకు ఎదురు చూస్తూ మన జీవితాన్ని ఆయనకు సొంతం చేయాలని కోరుకుంటూ దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.